Hi, hello, అస్సలాము అలైకుం, welcome back to our channel. So ఇదొక వ్లాగ్ అనమాట, 31st night vlog. చాలా లేట్ అయిపోయింది. యాక్చువల్లీ పార్టీస్, ఫంక్షన్స్ ఉండటం వల్ల కొంచెం డిలే అయింది అంతే. సో 31st night అందరైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తుంటారు, మేము కూడా ఎంజాయ్ చేసాం. సో బయటకైతే వెళ్ళిపోయామన్నమాట. అది కూడా ఎన్నింటికి అనుకుంటున్నారు? 9:30, 10 o'clock ఆ మధ్యలో వెళ్ళాం బయటికి స్వీట్స్ అండ్ కేక్స్ తెచ్చుకోవడానికి. అంతకుముందు కొంచెం పని ఉండే, సో అందుకని చెప్పి అయితే ఆ టైంలో వెళ్ళాం. ఆ టైంలో వెళ్తేనే చూడండి అసలు ఎంత పబ్లిక్ ఉన్నారు రోడ్ మీద, చాలా అంటే చాలా పబ్లిక్ ఉన్నారు. సో మేమందరం అయితే కలిసి వెళ్ళాము. వెళ్ళి ఒక దగ్గర అయితే ఆగి కేక్స్ అవన్నీ తీసుకున్నాము. కేక్స్, స్వీట్స్, కూల్ డ్రింక్స్ అవన్నీ తీసుకున్నాము. తీసుకొని అలానే మా ఏరియా, నేనుండే ఏరియా దగ్గర ఊర్లో సెంటర్ అనమాట, ఇది మెయిన్ సెంటర్. సో అది కొంచెం షూట్ చేసాము, అంత ఎక్కువ షూట్ చేయలేదు, కానీ మేము ఎక్కడైతే తిరిగామో అంతవరకు అయితే షూట్ చేయగలిగాను. సో కేక్స్ అవన్నీ తీసేసుకున్నాం. కానీ నాకు ఒక చిన్న ఆలోచన వచ్చిందండి. ఏంటంటే ఇప్పుడంటే కేక్స్ కట్ చేసుకోవటం, పార్టీస్ చేసుకోవటం ఫ్యాషన్ అయిపోయింది. అలా కూడా కాకుండా ఇప్పుడు ఏదైనా సరే, ఇప్పుడు న్యూ ఇయర్ అనే కాదండి, ఏదైనా బర్త్డే ఉన్నా, మ్యారేజ్ డే ఉన్నా, ఎలాంటి ఫంక్షన్స్ ఉన్నా, ఎలాంటి విషెస్ అయినా మనం జస్ట్ వాట్సాప్ ప్రతి ఒక్కళ్ళు వాట్సాపే చేస్తున్నారు కదండి, లేదా ఫేస్బుక్, లేదా ఇన్స్టాగ్రామ్, అవునా కాదా? సో చాలా వరకు సోషల్ మీడియాకి చాలా అలవాటు పడిపోయామండి మనం అందరం. జస్ట్ ఒక ఫోన్ కాల్ కూడా చేసుకోలేనంత దూరం అయితే మనలో వచ్చేసింది. అది మొత్తం సోషల్ మీడియా ఎఫెక్ట్ అనమాట. మొత్తం అలా అని చెప్పను, కానీ టెక్నాలజీ పెరుగుతుంది అర్థం కావట్లేదు, లేకపోతే మనుషుల మధ్య దూరం పెరుగుతుంది అర్థం కావట్లేదు, కానీ డిస్టెన్స్ అయితే వస్తుంది. మా చిన్నప్పుడు మేమేం చేసేవాళ్ళం అంటే గ్రీటింగ్స్ కొనేవాళ్ళం అండి. ఒక 10 డేస్ బిఫోరే గ్రీటింగ్స్ కొనేవాళ్ళం. ఆ గ్రీటింగ్స్లో మళ్ళీ సపరేట్ సపరేట్గా ఉండేవన్నమాట. బెస్ట్ ఫ్రెండ్కి ఒకటి అని చెప్పి, టీచర్స్కి ఒకటి, సార్స్కి ఒకటి, ప్లస్ ఫ్రెండ్స్కి ఒకటి, రిలేటివ్స్కి ఒకటి అని చెప్పి డిఫరెంట్ డిఫరెంట్గా తీసుకునే వాళ్ళం. మళ్ళీ ఆ గ్రీటింగ్స్లో కూడా మళ్ళీ వెరైటీస్, చిన్న పిల్లలవని, హీరో హీరోయిన్స్ అని, ఫ్లవర్స్ అని, పప్పీస్ ఫొటోస్ అని చాలా వెరైటీస్ ఉండేవండి. ఇలా ఎంజాయ్ చేసేవాళ్ళం. ఫ్రెండ్స్తో కలిసి తిరిగి అవన్నీ కలెక్ట్ చేసుకునే వాళ్ళం. ప్లస్ చాక్లెట్స్ బెస్ట్ ఫ్రెండ్కి అయితే ఒక చాక్లెట్, మామూలు వాళ్ళకైతే ఇంకో చాక్లెట్స్, సార్స్కి అయితే స్వీట్స్, అని చాలా బాగా సపరేట్ సపరేట్ కేటగిరీస్లో సపరేట్ చేసుకొని మరి పొద్దున అయ్యేసరికి మంచిగా ఫ్రెష్ అయిపోయి ఫ్రెండ్స్తో సహా తిరిగేసేవాళ్ళం. మన గ్రీటింగ్ వాళ్ళకి ఇచ్చి వాళ్ళ గ్రీటింగ్ మనం తెచ్చుకునేవాళ్ళం. ఇలా ఉండేదన్నమాట నా చిన్నప్పుడు. కానీ ఇప్పుడు ఎక్కడండి, 12 అయితే చాలు వాట్సాప్లో message just happy new year అంతే, అది పోస్ట్ అయిపోతుంది. వాళ్ళు మళ్ళీ విష్ the same అని చెప్పేస్తారు అంతే. మొత్తం ఇలానే అయిపోతుందండి. ఈవెన్ మ్యారేజ్ ఫంక్షన్ లేదా ఎటువంటి ఫంక్షన్స్ అయినా కానీ మనకి ఇన్విటేషన్ డైరెక్ట్ వచ్చి ఇవ్వడం లేదండి, జస్ట్ వాట్సాప్ చేస్తున్నారు. నిజంగా టెక్నాలజీ పెరిగితే ఎంత దూరం పెరుగుతుందని అయితే ఎవ్వరు అనుకొని ఉండరు. నాకైతే అదే అర్థమవుతుంది. టెక్నాలజీ పెరిగిందో అర్థం అవ్వట్లేదు, మనుషుల మధ్య మనసుల మధ్య దూరం పెరుగుతుందో అర్థం కావట్లేదు. కానీ ఒకందుకు మంచిది టెక్నాలజీ పెరిగింది అంటే మంచిదే అనిపిస్తుంది. కానీ అది ఎక్కువ ఎక్కడ ఎలా యూజ్ చేయాలో అలా యూజ్ చేస్తేనే మంచిదండి. దాన్ని దుర్వినియోగం చేస్తే మాత్రం చాలా ఎఫెక్ట్స్ ఉంటాయి. అది నా ఆలోచన. సో మీరు కూడా చిన్నప్పుడు ఎలా న్యూ ఇయర్ సెలబ్రేట్ చేసుకున్నారు? నాలా గ్రీటింగ్స్ ఎవరికైనా ఇచ్చేవాళ్ళ, తీసుకునే వాళ్ళ, లేదు ఇంకా ఎలాగైనా మీరు సెలబ్రేట్ చేసుకునే వాళ్ళ? నాకు కామెంట్ చేయండి. నేనైతే తప్పకుండా చిన్నప్పుడైతే చేసేవాళ్ళం, ఒక ఏజ్ వరకు చేసేవాళ్ళం చిన్న పిల్లలుగా ఉన్నప్పుడు. ఇంకా కొద్ది కొద్దిగా పెరిగినప్పటి నుంచి ఇంకైతే మానేసాము. కంపల్సరీ బెస్ట్ ఫ్రెండ్స్కి అయితే ఇచ్చేవాళ్ళమండి. మనకి అంత ఎక్కువ బెస్ట్ ఫ్రెండ్స్ కూడా లేరులేండి, ఎందుకంటే నేను అంత మంచి ఏమంటారు, మన గురించి మనమే చెప్పుకోవాలి కదా, సో అందుకని చెప్తున్నాను. నాకైతే ఎక్కువ బెస్ట్ ఫ్రెండ్స్ ఎవరు లేరు, ఉండేవాళ్ళు కాదు. ఎందుకంటే నేను కొంచెం ఎవరితోనూ కలవను, మాట్లాడను ఎక్కువగా. ఎక్కువ నేను తొందరపడి ఎవరితో మాట్లాడను అనమాట. సో అదే నా వీక్నెస్. ఎవరైనా మళ్ళీ మాట్లాడితే వచ్చి నాకంటే బాగా ఎవ్వరు మాట్లాడలేరు, అంత బాగా కలిసిపోతాను. కానీ నా అంతటి నేనైతే వెళ్ళి ఎవరితోనూ మాట్లాడనండి, అంత సిగ్గు. అంతే చూసే వాళ్ళు ఏమనుకుంటారంటే యాటిట్యూడ్ అంటారు, పొగరు అంటారు. But don't worry. కానీ నేనైతే ఎవరిని కదిలించనండి. నా దగ్గరకు వచ్చి మాట్లాడితే మాత్రం నాకన్నా బాగా ఎవ్వరు మాట్లాడరు, నాకన్నా బాగా ఎవరు కలుసుకోలేరు, కలవరు అనమాట వాళ్ళతో. సో అలా ఉండేదాన్ని. ఇద్దరే ఇద్దరు ఉండేవాళ్ళు స్కూల్ డేస్లో బెస్ట్ ఫ్రెండ్స్. ఇప్పుడు కూడా ఉన్నారు బెస్ట్ ఫ్రెండ్స్ అని. నేమ్స్ అయితే రివీల్ చేయను. సో ఉన్నారు, మనసుకు దగ్గరైన వాళ్ళు చాలామందే ఉన్నారు. సో అలాని కేక్స్ అవన్నీ తీసేసుకున్నాం, ఇంటికి వచ్చేసాం. 12 అయిపోయింది. చక్కగా మెరుస్తున్నాయి చూడండి బాంబ్స్ ఇంటి దగ్గర అనమాట కాల్చారు. అవి కొంచెం షూట్ చేశాను.
మొత్తం 12 దగ్గర నుంచి 12:30 దాకా ఒక్కటే సౌండ్స్ అనమాట. నెక్స్ట్ మేము కూడా కేక్ కట్ చేసాం. నేను, మా వారు, మా ప్రిన్సెస్, మా మదర్ కూడా వచ్చున్నారండి. సో అందరం కలిసి అయితే కేక్ కట్ చేసాం. యాక్చువల్లీ నా ప్రిన్సెస్కి ఇది ఫస్ట్ న్యూ ఇయర్ అనమాట. చూసారా, ఇది మా కేక్ వెనీలా ఫ్లేవర్. సో మంచిగా ఓపెన్ చేసేసి కట్ చేసేసాం 12 o'clockకి. మా ప్రిన్సెస్తో కేక్ కట్ చేయించామండి. తన బుడ్డి బుడ్డి చేతులు వేసుకొని కట్ చేస్తుంది. యాక్చువల్లీ తనే కట్ చేస్తుందంట, ఇచ్చేయమని ఏడుస్తుంది. ఇంకా వాళ్ళ డాడీ కట్ చేయించారు. అంతే అండి ఈరోజు వ్లాగ్ అయితే ఇది 31st నైట్ది. నెక్స్ట్ ఇంకో వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. ఓకే, అందరికీ happy new year, bye bye, take care. నా వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ ఇచ్చి ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye, thank you for watching. Allah Hafeez.